నిజాలు చెప్పే BHARATNBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, ఈరోజు కొత్త విషయం ఏంటంటే నెంబర్ ప్లేట్లు. నెంబర్ ప్లేట్లు నెంబర్ ప్లేట్లు ఏంటి? నెంబర్ ప్లేట్లు అండి వెహికల్స్కి, టూ వీలర్స్కి, ఫోర్ వీలర్స్కి నెంబర్ ప్లేట్స్ కావాలి కదా. మనిషికి పేరు ఎలాగ ఉంటుందో అలాగే నెంబర్ ప్లేట్ ద్వారా నెంబర్ వెహికల్ని గుర్తిస్తారు. చోరీ అయిన వెహికల్స్ కానీ లేకపోతే ఏదన్నా కేసులు అయినప్పుడు కానీ నెంబర్ని పెట్టి గుర్తిస్తారు. అయితే చాలామంది కొత్త కొత్త కార్లు కొంటున్నారు, వాటికి నెంబర్ ప్లేట్లు వెయ్యరు. బైకులు కొంటున్నారు, నెంబర్ ప్లేట్లు వెయ్యట్లా. అయితే కొత్త రూల్ వచ్చింది ఏంటంటే, షోరూములు ఎక్కడైతే కొన్నారో అక్కడే మీకు ఫ్యాన్సీ నెంబర్ కాకుండా మామూలు నెంబర్ కావాలంటే వారం రోజుల్లో నెంబర్ ప్లేటు వాళ్ళే ఆటోమేటిక్గా జనరేట్ అయిపోయేటట్టు మీ పేరు మీద ఒక కొత్త రూల్ వచ్చింది. ఇదంతా కూడా పట్టించుకోకుండా చాలామంది ప్రపంచ మేధావులు తమ పేర్లు, తమ పార్టీ పేర్లు, నేను పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా, నేను సీఎం గారి తాలూకా, నేను జగన్మోహన్ రెడ్డి సీఎం జగన్, అలా రకరకాలు, లేకపోతే ఏదో ఒక పార్టీ సింబల్స్, పేర్లు, ఇవన్నీ రకరకాలుగా వస్తున్నాయి. ఈ నెంబర్ ప్లేట్లు ఇక మీద చెల్లవు. అలా చేసిన ఎడల మీ పైన తగు కేసులు తీసుకోబడును. నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అంటే మన సొంతంగా మన పేరు మీద ఉన్నాయి నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అంటారు. ఈ నాన్ ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ని వీళ్ళు తెల్ల రంగు బోర్డు మీద నల్ల అక్షరాలు ఉండాలి. అలా కాకుండా చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ కెమెరాలు ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి అని చెప్పి నెంబర్ ప్లేట్లను వంచేస్తున్నారు, లేదా గీకేస్తున్నారు. అలా చేసిన వాళ్ళకి పెనాల్టీలు పడతాయి. కాబట్టి జాగ్రత్త. ఇంకా అద్దె వెహికల్స్ ఉన్నాయి. అద్దె వెహికల్స్ మీద ఎల్లో కలర్ మీద బ్లాక్ లెటర్స్ ఉండాలి. మరి అదే బి బ్యాటరీ వెహికల్స్ ఉన్నాయి, దానికి గ్రీన్ కలర్ బోర్డు మీద వైట్ లెటర్స్ ఉండాలి. చాలామంది అంటారు ఆ బ్యాటరీ వెహికల్స్కి దీనికి నెంబర్ ప్లేట్ అవసరం లేదంటారు. ప్రతి బండికి కూడా నెంబర్ ప్లేట్ అనేది రిజిస్ట్రేషన్ కావాలి. ట్రాన్స్పోర్ట్ అథారిటీసు కొత్త రూల్ ప్రకారంగా రిజిస్ట్రేషన్ ఉండాలి. మీరు అతివేగంగా వెళ్ళినా, ముగ్గురు ముగ్గురు వెళ్ళినా, లేకపోతే ఎవరినైనా గుద్దేసినా, మీరు ఎవరినన్నా ఈవ్టీజ్ చేసినా, ఏం జరిగినా సరే, మీరు దొంగతనాలు జరిగినా, మీ బండి పెట్టిన చోట పెట్టినట్టు లేకుండా దొంగతనాలు జరిగినా, ఇలాంటి అన్నిటి కూడా అరికట్టడానికి ఇప్పుడు ఈ కొత్త రూలు అతి పాతదైన రూల్ ఇది. అయితే కూడా దీన్ని పాటించకుండా చాలామంది ఉల్లంఘిస్తున్నారు. వాళ్ళకందరికీ కూడా ఇక నుండి కొరడా జుల్పిస్తుంది ప్రభుత్వం. పోలీసులు ఆపమన్నప్పుడు ఎమ్మటే ఆపాలి, లేని పక్షాన మీ రిజిస్ట్రేషన్లు క్యాన్సిల్ అవుతాయి, జైలు శిక్ష కూడా పడుతుంది. Thank you for watching our channel, your channel. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని. Thank you for watching.